హనుమంతుడు అంటే మనం అందరం భావించే రూపం కోతి రూపం. ఆ కోతిని అంత మహిమాన్వితుణ్ణి చేసిన రాముడు. అలాగే శత్రువు విభీషణుడు, శత్రువు తమ్ముడు అయినా కూడా శరణంటే కాపాడాడు. అటువంటి మానవతా దృక్పథంతో, సార్వజనీనత ఉన్న ప్రేమతో రాముడు విలసిల్లాడు కదా. ఆ తత్వం ఈ మన అట్లాంటాలో మీరు నిర్మించబోయే దేవస్థానం తరఫున ప్రచారం అవుతుందా స్వామి?
తప్పకుండా అమ్మ. ముందుగా మనము మన రాష్ట్రంలో చూసినట్టయితే, మన భారతదేశంలో చూసినట్టయితే ప్రతి ఊర్లో రామాలయం ఉంటుంది. అంటే రామాలయం లేని ఊరు లేదు. ఆయన ఆదర్శంగా మనం తీసుకొని ఆయన ఎలా అయితే సాక్షాత్ భగవత్ స్వరూపం rama అవతారాన్ని స్వీకరించి ఒక మనిషి మనుష్యుడిగా ఎలా బ్రతకాలి అని చూపించిండేటువంటి ఆదర్శ పురుషోత్తముడు రామచంద్ర స్వామి. సో అందుకోసమే మనం జీవిస్తే రాముడిలా జీవించాలి, ఆయన ఆదర్శాల్ని మనము మన జీవితంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి మనకి ఎప్పటి నుంచినో కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చిండేటువంటి పరంపరలో ఈ ఆలయాల్ని ప్రమోట్ చేస్తూ వెళ్ళారు. సో అలాగే మన ప్రజలందరూ కూడా చాలామంది దేశ విదేశాలకు వెళ్ళారు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం అంటారు. అంటే రామనామంతో రామి రాముల వారికి సంబంధించేటువంటి ఒక కావ్యం, ఆది కావ్యం రామాయణం. దాంట్లో రాముల వారి గురించి చెప్పిండేటువంటి కథ, సీతమ్మ వారి గురించి చెప్పిండేటువంటి కథ, ప్రతి అక్షరంలో మనలో ఉండేటువంటి పాపాలని నశింపజేసేటువంటి శక్తి కలిగిండేటువంటి ఆ రామచంద్ర స్వామి నామం అది. ఆయనకి సంబంధించిన ఆలయాలు ఇవి. పూర్తిగా భగవత్ సంకల్పం. ఇక్కడ అమెరికాలో మనం చూసినట్టయితే రామాలయాలు చాలా తక్కువ. సో దానికోసమే అక్కడ రాముల ఆలయం మనకు కావాలి అనే సంకల్పమైంది. అంతేకాకుండా మేము దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక గురుకులం ఉంది, విష్ణుచిత్త గురుకులం అని. సో ఐదు సంవత్సరాల నుంచి పిల్లలకి పెద్దలకి అందరు కూడా ఈ రామాయణం ప్రతిరోజు చదివిస్తామమ్మా, చదువుతాను.
ఈ విష్ణు చిత్త గురుకులం
విష్ణుచిత్త గురుకులం అమ్మ ఈ ఆలయం తరపున నడుపుతూ ఉండేటువంటి ఒక విష్ణుచిత్త గురుకులం.
సంతోషం.
మీరు రాముల వారి గురించి మీరు ఎలా అలా ఒక ఆదర్శాన్ని ఆయన దీన్ని తీసుకుని వెళ్తున్నారు అని అడిగిన దానికి చెప్తున్నటువంటి ఇది ఇదమ్మా. అది రెండు వేల ఇరవై మార్చ్ నెలలో రామాయణం చదవడానికి ప్రారంభించాం కోవిడ్ సమయంలో. అంటే ప్రపంచం అంతా కూడా చాలా భయంతో కూడిండేటువంటి వాతావరణం అది. అసలు కోవిడ్ అంటేనే భయపడుతూ ఉండేటువంటి, ఇంట్లో నుంచి బయటకు కూడా రా రానటువంటి సమయం అది.
మా ఒక గ్రూప్లో ఉండేటువంటి ఒక డివోటీ, ఒక భక్తుడికి ఈ కోవిడ్ వచ్చింది. ఆయన కార్డియాలజిస్ట్ యాక్చువల్లీ, ఆయన వెంటిలేటర్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఎంత భయపడుతున్నారు అంటే, ఇంకా వాళ్ళు కాల్ చేసి ఇలా అయింది పరిస్థితి, చాలా భయపడుతూ ఉన్నారు, ఇంకా స్వామివారి ఒక ఆశీస్సులు కావాలి అనేటువంటి ఒక విషయం చెప్పినప్పుడు మేము ఇమ్మీడియట్గా ఒక గ్రూప్ క్రియేట్ చేసి రామాయణం చదువు సుందరకాండని ప్రారంభం చేశాం. అప్పుడు ప్రారంభమైనటువంటిది అది నిత్య నిరంతర రామాయణ పారాయణ సేవగా మారింది. అంటే ఒక్కరోజు ఆగకుండా ఐదు సంవత్సరాల నుంచి రామాయణాన్ని చదువుతున్నాం. అంతేకాకుండా పిల్లలకి వీకెండ్స్ అంటే Friday, Saturday, Sunday so one hour Ramayanam చదివిస్తున్నాం. So ఇలా మా రాముల వారి గురించి సాలయమే కాకుండా ఆయన ఆదర్శ ఒక తత్వాల్ని ఇవన్నీ మనము తలుచుకుంటూ, సో మనకి ఏది మనము ఆ విషయాన్ని అర్థం చేసుకున్నారో దాన్ని తలుపుతూ ముందుకెళ్తూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆలయం ఆ విష్ణుచిత్త గురుకులం అమ్మ.
సంతోషం స్వామి. ఇటీవల నేను చిన్న వీడియో చూశాను స్వామి. ఒక అమ్మాయి బీచ్లో కూర్చునుంది, సముద్రం వస్తుంది, ముందు చాలా ముందుకు వచ్చింది, వెనక్కి వెళ్ళిన తర్వాత శ్రీరామ అని రాసింది. ఆ నామాన్ని వరకు అంచుల వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది సముద్రం. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ముందుకెళ్ళి శ్రీరామ అని రాసింది, అంతవరకే వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. చాలా ఆశ్చర్యంగా చూశాను. అంతేకాకుండా నేచర్ క్యూర్ అని ఒక చిన్న పుస్తకం ఉంది స్వామి. ఆ పుస్తకంలో జ్వరము ఇలాంటి దైహిక అస్వస్థత ఏదన్నా వచ్చినప్పుడు రామనామాన్ని మందుగా ఆయన ప్రపంచించాడు స్వామి. అటువంటి రామనామాన్ని మీరు ఉపాసన చేస్తున్నారు కదా, ఎప్పుడు అయినా మీ అనుభవంలో ఈ రామనామం ఈ కోవిడ్ అందరికీ సంబంధించింది, మీ వ్యక్తిగతంగా రాముల వారి నామం, రాముల వారి రూపం ఏ విధంగా మీకు అనుభూతినిచ్చింది? ఏదైనా మహిమ జరిగిందా? శ్రోతలకు ఒకసారి తెలియజేస్తే నేను కూడా వారితో పాటు విని ధన్యురాలను అవుతాను.
మా తప్పకుండా అమ్మా. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్త తత్త కృత మస్తకాంజలిం బాష్పపారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటారు.
మారుతి రాక్షసాంతకం.
ఎక్కడైతే రామనామం జపిస్తామో, పఠిస్తామో, ఆ శబ్దాన్ని వింటే వినిన వెంటనే ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారమ్మా. అది మనకు ఒక రక్ష. పూర్తి నమ్మకంతో రామనామాన్ని జపిస్తూ భజిస్తూ ఉండేవారి దగ్గరికి ఏ దుష్టశక్తులు రాదు అనేటువంటిది ప్రత్యక్షంగా ఒక నిదర్శనాలు మాకు ఎన్నో జరిగాయి. దాదాపు మేము రోజు సంకల్పాలు చేస్తూ ఎవరైతే కోవిడ్ వచ్చి బాధపడుతున్నారో వాళ్ళన్నీ సంకల్పాలు చేస్తూ రామానుగ్రహం కావాలని ప్రార్థన చేస్తూ రామాయణం ప్రారంభించేవాళ్ళు. ఒక్క డివోటీతో ప్రారంభమయ్యేది దాదాపు కొన్ని కొన్ని వందల మంది యాడ్ అయ్యారు దాంట్లో. అంటే కోవిడ్ రాగానే గురువుగారు కాల్ చేయడం, అవి మన వాలంటీర్స్ కాల్ చేయడం, ఆ నేమ్స్ ఇవ్వడం, గోత్రనామాలు ఇవ్వడం, ఇలా చదువుతూ వెళ్ళామమ్మా. పూర్తిగా అందరినీ సంరక్షించారు భగవంతుడు. ఎవరు మనకి ఒక బ్యాడ్ న్యూస్ కానీ దాని నుంచి మనకి ఎప్పుడూ రాలేదమ్మా. అంతేకాకుండా ఈ ఒక ఆలయం కోసంగా సీతారాముల వారి కళ్యాణం వెయ్యి ఎనిమిది కళ్యాణాలు ఆ ఒక సంకల్పం మొత్తం అమెరికా ఒక ప్రదక్షిణ చేశారమ్మా. థర్టీ టూ సీటర్స్ వెహికల్ అది, రామరథం అని దాని పేరు పెట్టాం. ఒక మొబైల్ టెంపుల్గా చేసుకొని సో ఊరూరికి ఇంటింటికి కళ్యాణాలు చేస్తూ వెళ్ళాం. కొన్ని లక్షల మైళ్ళు డ్రైవ్ చేస్తూ వెళ్ళాను. ఒక చిన్న అబ్స్ట్రక్షన్ ఎక్కడా రాలేదు. ఒక జలుబు కానీ ఒక జ్వరం కానీ ఇలాంటివి కూడా అసలు నా దగ్గరకు రాలేదు. ఎందుకంటే ఇది ఒక దీక్షతో ఒక రామకార్యం చేస్తూ ఉండే సమయంలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి మనతో ఉండి సంరక్షణ చేస్తాడు అనే దానికి ఇది ప్రత్యక్ష నిదర్శనమమ్మ. రామమయం కావాలి. సో మనకేదో సమస్యలో బాధలు వచ్చినప్పుడు మనకు కళ్ళు మూసుకొని rama ధ్యానం చేస్తే పూర్తిగా హనుమ రక్ష చేసే దాంట్లో దీంట్లో సంశయమే లేదు. జై శ్రీరామ్.
సంతోషం స్వామి. ఈ భారతదేశంలోని నూట ఎనిమిది దివ్య దేశాలు మీరు దర్శించేశారు కదా స్వామి.
అవునమ్మా,
అది ఒక రాముల వారి ఆకారం వచ్చిందని దాన్ని ఆ డాట్స్ అన్నీ కలిపితే రాముల వారి ఆకారం వస్తుంది.
అవునమ్మా,
ఆ దివ్య దేశాలన్నింటినీ కలిపితే ఇందులో ఏదైనా మహత్తుందా స్వామి?
తప్పకుండా అమ్మా. ఎందుకంటే సాక్షాత్ రామచంద్ర స్వామి ఈ భరతఖండమంతా పాదయాత్ర చేసిండేటువంటి అరణ్యవాసం. సీతమ్మవారు, లక్ష్మణస్వామి, రామచంద్రస్వామి అంటే ఈ భరతఖండమంతా ఆయన పాదయాత్ర చేశారు. అంతేకాకుండా రెండు వేల పదహారులో భద్రాచలం నుంచి మనకి ఈ ఆలయం కోసంగా ఉత్సవమూర్తుల్ని విశేషంగా పూజలు చేసి, ముందుగా గోదావరి నదిలో అభిషేకాలు చేసి, తర్వాత ఆలయంలో పూజలు చేసి శ్రీరామనవమి అంటే రెండు వేల పదహారు ఏప్రిల్ పదిహేనో తేదీ మనకి ప్రసాదంగా అందించారమ్మా. మేము పది మంది అర్చక స్వాములు చాలా సో ఎలా అంటే మా మా జన్మ ధన్యమైపోయింది అనేది దీంతో చాలా సంతోషంగా స్వామివారిని స్వీకరించాం. ఇంకా వాళ్ళ సంకల్పం ఏంటంటే అమెరికాకి పోకముందు సో మొత్తం నూట ఎనిమిది దివ్యదేశాలు సందర్శించి అమెరికాకి వెళ్ళి వెళ్ళాలి అనేటువంటి సంకల్పమైంది. అప్పుడు మేము ఒక twenty two seaters bus hire చేసుకుని దాంట్లో ఫ్రంట్లో ఒక ట్వెల్వ్ సీట్స్ తీసేసాం, స్వామివారిని మంటపం చేసుకున్నాం. అన్ని గ్రోసరీసు తర్వాత అన్నీ బస్సులో నింపుకున్నాం. ఇద్దరు డ్రైవర్లు డే అండ్ నైట్ ఎక్కడ ఆగకూడదు అనేటువంటి సంకల్పం, తొందరగా పూర్తి చేయాలి యాత్ర అనేటువంటిది. సో భారత భద్రాచలం నుంచి ప్రారంభమైంది. భద్రాచలం నుంచి ముందుగా మనం అహోబిలం అంటే మనకి నూట ఎనిమిది దివ్యదేశాలు అంటే సాక్షాత్ ఆ మహావిష్ణువుకి శ్రీమన్నారాయణకి సంబంధించేటువంటి క్షేత్రాలు ఇవన్నీ కూడా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఉండేటువంటి ఆలయాలు. ఈ నూట ఎనిమిది దివ్యదేశాల్లో మనం నూట ఆరు దివ్యదేశాలని మనం శరీరంతో చూడగలం. ఇక రెండు దివ్యదేశాలు అది పరమపదం వైకుంఠం అంటాం, పాలసముద్రం క్షీరసా the ocean of milk అంటాం, క్షీరసాగరం. ఈ రెండు దివ్యదేశాలకు మనం శరీరంతో మనం చూడలేం. ఇంక మిగతా దివ్యదేశాలన్నీ కూడా శ్రీ భద్రాచలం నుంచి ప్రారంభించి అహోబిలం, తిరుపతి, శ్రీరంగం, సో తర్వాత తమిళనాడులో ఉండేటువంటి ఒక దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ దివ్యదేశంసు, సో అక్కడి నుంచి కేరళ, కేరళ నుంచి గుజరాత్, సో గుజరాత్ నుంచి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్. సో మనకి నూట ఐదు దివ్యదేశాలు భారతదేశంలో ఉంటే ఒక్క దివ్యదేశం నేపాల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా సందర్శన చేసి సో మీరు ఏ నది పేరు చెప్తారో చెప్పండి, గంగా, తుంగ, యమున, గోదావరి, సరస్వతి, ఏ నది పేరు చెప్పినా ఈ నదులన్నీ ఏదో ఒక దివ్యదేశంలో పారుతుంది. అంటే ఈ స్వామివారి పరివారం అన్ని నదుల్లో అభిషేకాలు స్వీకరించారు, అన్ని ఆలయాల్లో పూజలు చేసుకున్నారు. కన్క్లూజన్ ప్రేయర్సు నైమిషారణ్యంలో చేశాం. సో నైమిషారణ్యంలో చేసి అక్కడి నుంచి భద్రాచలంకి వచ్చాం. సో మనకి ఒక ఈ డివోటీస్ గ్రూప్ ఒక టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ సపోర్ట్ చేశారు అప్పుడు ఈ దివ్యదేశయాత్రకి. సో ప్రతిరోజు ప్రతి క్షేత్రంలో ఈ అభిషేకాలు చేసేటప్పుడు కానీ, పూజలు చేసేటప్పుడు కానీ, ఆ స్థల పురాణం కానీ, స గోపురం పేరు కావచ్చు, పెరుమాళ పేరు కావచ్చు, పుష్కరిణి పేరు కావచ్చు, ప్రాకారం పేరు కావచ్చు, ఇవన్నీ వేరే వేరే పేర్లతో ఉండేటువంటిది ఒక డిస్క్రిప్షన్ చిన్నగా పెట్టి పంపిస్తూ ఉంటే అందరూ కూడా సో హండ్రెడ్ పర్సెంట్ వ్యూస్తో దాన్ని అన్నీ చూసుకువచ్చారు. అలా పూర్తి అయిన తర్వాత వాళ్ళు ఒక మ్యాప్ గీస్తూ వచ్చినప్పుడు మాకు రాముల వారి దర్శనమైంది. ఇక దీనికంటే నిదర్శనం ఏం కావాలి చెప్పండి. ఏదైతే రాముల వారితో ప్రయాణం చేసి ఒక దివ్యదేశ యాత్ర పూర్తి అయిన తర్వాత ఒక మ్యాప్ రాముల వారి దర్శనమిచ్చింది కాబట్టి సో పూర్తిగా వాళ్ళ అనుగ్రహంతో అది మాకు దర్శనమిచ్చారు అని మా మా మేము పూర్తిగా నమ్మకం మాది.
నూట ఆరు దివ్య దేశాలు దర్శించిన తర్వాత రాముల వారి దర్శనమైందా స్వామి?
అవునమ్మా, అవును. అంటే ఇప్పుడు మనకు మీరు మ్యాప్ అన్నారు కదా, సో మ్యాప్ ఎలా వచ్చిందంటే ఇక్కడ చూడండి. సో రాముల వారు ధనుస్సు పట్టుకొని నిలబడుకుంటే ఎలా ఉంటుందో ఆ షేప్తో మనకి దర్శనం ఇచ్చారమ్మా. సో ఇంక పూర్తిగా నాకే కాదమ్మా, మొత్తం అందరికీ మన మన అందరికి కూడా దర్శనం ఇచ్చిండేటువంటి అద్భుతమైనటువంటి ఒక ఒక అనుభూతి అమ్మా ఇది.
ఇంకా రెండు దివ్య దేశాలు ఉన్నాయన్నారు. ఒకటేమో వైకుంఠము, మరొకటి స్వామి
క్షీరసాగరం అమ్మ, పాలసముద్రం అంటాం.
క్షీరసాగరంలో నారాయణమూర్తి పడుకున్నది.
అవునమ్మా, అవునమ్మా.
ఆ రెండు మనోనేత్రంతో దర్శించచ్చేమో కదా స్వామి?
అమ్మా మనోనేత్రాలతో మనం దర్శించవచ్చు. మనోనేత్రాలతో ఇప్పుడు క్షీరసాగరాన్ని మనం కల్పన చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చమ్మా. సో వైకుంఠం కూడా అలాగే దర్శనం చేయొచ్చమ్మా. కాకపోతే మనకి ఏంటంటే మన శరీరంతో ప్రత్యక్షంగా స్వామివారి దర్శనం కాదు,
చర్మచక్షులతో చూడలేము.
చూడలేం చూడలేం.